Justice P C Ghosh commission ముందు హాజరయ్యేందుకు నీటిపారుదల శాఖ మాజీ ఈఎన్సీ మురళీధర్ బీఆర్కే భవన్ చేరుకున్నారు. మురళీధర్ను క్రాస్ ఎగ్జామినేషన్ చేయనున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రఘువర్ధన్ అడిగి తెలుసుకుందాం. రఘువర్ధన్, చెప్పండి, జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ కు సంబంధించి మురళీధర్ను క్రాస్ ఎగ్జామినేషన్ కి వివరాలేంటి?
నయోమి, కాళేశ్వరం ఆనకట్టలకు సంబంధించి విచారణ చేస్తున్న జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ఇవాళ నుంచి తదుపరి ప్రక్రియ కొనసాగించింది. ఇప్పటికే అధికారులు, ఇంజనీర్లు, విశ్రాంత ఇంజనీర్లు, విశ్రాంత అధికారులు, నిపుణులు, నిర్మాణ సంస్థ ప్రతినిధుల నుంచి అఫిడవిట్లను స్వీకరించారు. ఆ అఫిడవిట్ల ఆధారంగా తదుపరి ప్రక్రియ కొనసాగనుంది. ఇప్పటికే అఫిడవిట్లను విశ్లేషించి అందులోని ముఖ్యమైన అంశాలను కమిషన్ గుర్తించింది. ఆ అంశాల ఆధారంగా ఇవాళ నుంచి విచారణ ప్రక్రియను చేయనున్నారు. అందులో భాగంగా అఫిడవిట్లలో వాళ్ళు పేర్కొన్న అంశాల ఆధారంగా క్రాస్ ఎగ్జామినేషన్ చేయనున్నారు. ఇవాళ నుంచి ఈ ప్రక్రియ జరగనుంది. మొదటగా నీటిపారుదల శాఖ ఈఎన్సీ జనరల్ గా సుదీర్ఘకాలం పనిచేసిన మురళీధర్ ను ఇవాళ విచారణకు పిలిచారు. ఆ మురళీధర్ ను జస్టిస్ పీసీ ఘోష్ విచారణ చేయనున్నారు. ప్రాణహిత చేవెళ్ల నుంచి కాళేశ్వరం రీఇంజనీరింగ్ తో పాటు నిర్మాణ నిర్మాణానికి సంబంధించిన స్థల పరిశీలన, దాంతో పాటు ఆనకట్టల నిర్మాణం, డిజైన్లు, నాణ్యత, నిర్వహణ ఈ అంశాలన్నింటికి సంబంధించి జస్టిస్ పీసీ ఘోష్ తనకున్న అంశాలను అఫిడవిట్ లో పేర్కొన్న అంశాలను గుర్తి ఏవైతే ప్రాధాన్యంగా గుర్తించారో వాటి ఆధారంగా మురళీధర్ ను ప్రశ్నించనున్నారు. కాసేపట్లో ఈ బహిరంగ విచారణ ప్రక్రియ ప్రారంభం కానుంది. నయం.
ధన్యవాదాలు రఘువర్ధన్.